మన మదనపల్లి పట్టణంలోనే కాక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రసిద్ధమైనటువంటి దేవాలయం ఈ కోర్టులో గంగమ్మ. ఆ గంగమ్మ జాతరకు సంబంధించి ఈరోజు కమిటీ తరఫున అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి కావడం జరిగింది. ఈరోజు సాయంత్రంతో అన్ని ఏర్పాట్లు పూర్తి అయిపోతాయి. ఇప్పటికీ చాటింపు వేసి దాదాపు 15 రోజులు అవుతుంది. ఈ 15 రోజులు కూడా ఆ పోతురాజు ప్రతి ఇంటికి వెళ్ళి పూజలు అందుకుని రేపు సాయంత్రం వరకు కూడా ఇదే కార్యం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థము చాలా అద్భుతమైన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు అయితే ఏమి, ఇక్కడ మంచినీటి సౌకర్యాన్ని కూడా భారీ ఎత్తున మజ్జిగ ప్యాకెట్లతో పాటు ఏర్పాటు చేయడం, దానికి స్వచ్ఛంద సంస్థ APSUF అనే NGO వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు రాత్రికి అంటే మంగళవారం రాత్రికి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఆ రోజు బుధవారం ఉదయం 3 గంటల నుంచినే, దాదాపు 3 గంటల నుంచినే అమ్మవారి యొక్క దర్శన భాగ్యానికి అన్ని ఏర్పాట్లు ఇప్పుడు మేము చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా ఉండేటట్లు ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మరియు బండమీద కమ్మపల్లి భక్తాదులకు నమస్కారము. ప్రతి సంవత్సరము కోర్టులో గంగమ్మ జాతర అత్యంత వైభవంగా గత కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా చేస్తాన చరిత్ర కలిగింది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాకపోతే కొన్ని కారణాల వల్ల, ఈ కరోనా కారణం వల్ల 2-3 సంవత్సరాలు సరిగ్గా నిర్వహించలేకపోయాము. కావున ఈ సంవత్సరము అత్యంత వైభవంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా 28వ తారీఖు మంగళవారము, 29వ తారీఖు బుధవారము 2 రోజులు జాతర నిర్వహించేదానికి కమిటీ సభ్యులు మరియు బండమీద కంపల్లి భక్తాదులు కలిసి నిశ్చయించినారు. కావున ఈ రోజుతో పోతు ఊరేగింపుని 15 రోజుల నుంచి పూజలు అందుకుంటూ ఉన్న పోతు ఊరేగింపు రేపటి తెల్లవారుతో ముగుస్తుంది. అంటే మంగళవారము రాత్రికి అమ్మవారిని ప్రతిష్ఠించబడుతుంది. ప్రతిష్ఠించబడిన తర్వాత భక్తాదులందరూ జ్యోతులు బాణాలు మోస్తారు. తర్వాత ఎవరు మొక్కులు వాళ్ళు తీర్చుకున్న తర్వాత బుధవారము రాత్రి తిరునాళ్ళ జరుగుతుంది. తిరునాళ్ళ అనంతరము అమ్మవారి ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతుంది.
10 గంటల పైన
తర్వాత ఊరేగింపుగా వెళ్ళిన అమ్మవారిని జల్దిలో కలిపితే అక్కడికి కార్యక్రమం ముగుస్తుంది.
కార్యక్రమం ముగిసింది.
కావున ప్రతి ఒక్కరూ మదనపల్లికి సంబంధించిన భక్తాదులు అయితే ఏమి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే భక్తాదులు అయితే ఏమి, మామూలుగా ప్రతి సంవత్సరము కూడా ఎక్కడెక్కడ ఊర్ల నుంచి కూడా వస్తూనే ఉంటారు. కర్ణాటక నుంచి అయితే ఏమి, తమిళనాడు నుంచి అయితే ఏమి, హైదరాబాద్ నుంచి అయితే ఏమి, అందులో సెలవు దినాలు కావడం వల్ల చుట్టూ గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చేవాళ్ళు.
చుట్టూ గ్రామాల నుంచి
కాకపోతే ఈ 2-3 సంవత్సరాలుగా కరోనా ప్రభావంతో కొంచెం జాతరని కూడా అంత వైభవంగా జరపలేకపోయాము. కావున ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమంటే ఈ తెనాలి నుంచి కూడా ప్రత్యేక వాయిద్యాలు, కళాకారులు, రకరకాల వాయిద్యాలు ఇవన్నీ కూడా ఈసారి చాలా బాగుంటాయి. అలాగే పిల్లవాళ్లకు ఆడుకునేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
దీపాలంకరణ
కావున దీపాలంకరణ ఈసారి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తుంటారు. ఇంకా రేపు మొన్నాటితో మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. చూసేదానికి 1000 కళ్ళు జాలు ఉన్నట్టుగా ఉంటుంది. మంగళవారం రాత్రి, బుధవారం తెల్లవారుజామున కార్యక్రమాలు మొదలవుతాయి. అట్లే బుధవారం రాత్రికి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది.
బుధవారం రాత్రి అమ్మవారి దర్శనం
దర్శన అనంతరము అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి జల్దిలో కలిపితే అక్కడికి కార్యక్రమం ముగుస్తుంది. కావున భక్తాదులందరూ వచ్చి ఈ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.
కోరుతున్నాం.
లాలయ్య నమస్తే.